హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా తోటలో చాలా తేనె ఈగలు అవి పట్టడానికైతే వేరే అతను వచ్చాడంట. ఆ తేనె ఈగలు ఏదైనా చెట్టుకి చాలా ఎక్కువ పట్టేస్తాయి. అప్పుడు మా అత్త చూసి వేరే అతనికైతే చెప్పింది. అంటే అతను తేనె పెట్టెలు ఉంటావన్నమాట ఆయన కాడ, ఆయన వచ్చి పట్టుకుంటాడని మా అత్తయ్య అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పగానే ఆయన అయితే వచ్చాడు. వచ్చామంటే ఆ పెట్టెలు పెట్టుకుని వచ్చాడనమాట. ఆ పట్టుకొని ఇప్పుడు తేనె ఈగలు పట్టేశాడు. పెట్టెలు ఫుల్గా అయితే పట్టేశాడు. చాలా కష్టమంట అవి. 2-3 నెలలు కాదు, ఒక 6 మంత్ వరకు ఉండాలి, అప్పుడైతే తేనె అవుతుంది అని చెప్తున్నాడు. ఎప్పుడు ఎక్కువ తేనె అవుతుందని అడిగాను నేను. అయితే జీడి పువ్వులు, మామిడి పువ్వులు, ఈ మునం పువ్వు, ఏదైనా పువ్వు ఉండేటప్పుడు అయితే ఎక్కువ తేనె అవుతుందమ్మా, ఇప్పుడైతే తేనె ఏం కాదు, మనమే తేనె వేసుకోవాలి, ఈగలల్లో అయితే వస్తాయి. అప్పటి వరకు తేనె అయిన వరకు అయితే వెయిట్ చేయాలి. ఇది 2-3 నెలలు కాదు, ఒక 6 మంత్ వరకు అయితే వెయిట్ చేయాలి మనము. అప్పటి వరకు చూస్తూనే ఉండాలి రోజుకొచ్చి అని చెప్తున్నాడు. ఆయన ఏమేమి చెప్పాడో, ఎలా చేయాలో ఏంటని వీడియో మొత్తం చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి లైక్.
కుంకుడు పువ్వు ఆవిడు, జీడి పువ్వు ఆవిడు మనకు ఆదాయం. ఈ లోపు మరి ఏటి ఉండదు, ఆడు తెచ్చుకునే తింటుంటాయి. ఈ సమయం మనం చూస్తూ ఉండదు. ఇక్కడ తేమలు పెట్టినాయా, బల్లులు పెట్టినాయా,
అవి ఇంకో పెడతావేటి?
మరి చూడవా?
ఈ బాక్స్ ఇంకా
కప్పు అది, ఆ బాక్స్ పెట్టిన అది కానీ అది పొందలేదు, అది ఏదో పొందలేదు, ఏం లేదు.
ఎందుకంటారు? నీవే తయారు చేసావా, కొన్నావా బాక్సులు?
పిల్ల కిందది పోతే నేను కొట్టినాను కింద బల్ల. అవి గవర్నమెంట్, అవి గవర్నమెంట్ పాత పేటలు ఒక్కో పేట 650 అమ్మ. కింద పొడుగులు పోయినాయి. మరీ గురే ఇక్కడ పోయింది.
నీ తేనె అయితే మేము తీసుకోవడమే.
అయిపోయి గొప్ప చికాకి. అన్ని ఈ బాక్సులు కరెక్ట్ మన సెట్టింగ్ అయిపోతాయి. ఇది వరకు ఎక్కువే తక్కువ అయిపోతే మిషన్లో దిగవు. మిషన్లో పోయి కరెక్ట్ మిషన్లో
ఓ మనం అది తిప్పి
అయిపోయిందా?
దాని పని అయిపోయింది.
మరి ఇట్లా ఇల్లు కన్నంలో వెళ్తావా?
ఇది ఓలు ఇక్కడ పోయింది కాబట్టి అందులో వెళ్ళిపోతాయి.
అదా
దాని ఓలు ఇది.
ఆహా. ఎక్కడి నుంచి తెచ్చినావు ఇది?
ఎక్కడ దూరం వరం ఉంటాయి కదా, అక్కడి నుంచి ఏంగలు తెచ్చుకొని అండ పెట్లు పెట్టాలి.
ఓహో, అక్కడి నుంచి తెస్తావా? ఎంత బాగా వెళ్తుంది. నీరు కోసం అదే, వర్షం పడితే నీరు వెళ్ళకూడదా?
నీరు వెళ్తే తడిసిపోతుంది కదా,
మరి దాని మీద రాయేటి ఎదురుతావా?
తాడు కడతారు.
తాడు కడతావా? అబ్బా, ఒక పెట్టి ఎంత తేనె వస్తుంది?
ఎండాకాలం అయితే 2-3 కేజీలు వస్తాయి. 2 కిక్కులకి
కేజీ ఎంత అమ్ముతారు ఇక్కడ?
2000.
2000.
ఇదే ఉంది.
ఒక్క పెట్టెకి 2 కేజీలు వత్తవా?
సరైన పెద్ద పార్టీ అనుకో, సరిగ్గా దానికి ఆదాయం ఉంటే 2-3 కేజీలు ఇస్తాయి.
ఆ! ఆహా!
అడిగి ఒక కేజీ ఎంత వదులుతుండాలి.
ఆహా! అవి తినడానికి ఇంకా.
తిన్నాను కుదరను కదా.
ఇవి కరవా?
పొడిస్తే మనిషి పెట్టే పొడి,
ఆహా!
మనిషి పెట్టి పొడిసేది.
హ్మ్. మరి నీకేటన్నావా?
నాకు ఏంగల్లాలు ఉంటాను కదా, తెలిసిపోద్ది.
ఆ!
ఏ బయట లెవెలు సంగ్రహించిన లెవెలు తెలిసిపోతుంది.
అయితే రోజుకి దీనికోసం ఏటి ఎత్తవా?
పెద్ద వరసాలు అనుకో, అప్పుడు తేనె వేయాలి.
ఆ! లేకపోతే?
లేకపోతే ఏమలు ఉండవు,
ఆ!
చచ్చిపోతావి ఆడికి మరి.
తేనె కొట్టు మీద లేకపోతే ఎక్కడ అట్లే తెత్తవా?
పొట్టు మీద
హ్మ్.
మిషన్ ఉంటుంది, మిషన్తో తీయాలి.
ఎన్నాడున్నా చూడు.
ఇది ఎక్కడ కుమారు
కేరళలో.
ఇది కప్పు తీయు.
అయిపోయిందా?
దీని పని అయిపోయింది.
దాంట్లో ఏటి లేవురా. ఇది పెట్టి అదేటది?
చేమలు గుండా చేమలు పెట్టేది,
సీమలు వండి తెచ్చినావా?
చేమలు పెట్టిన వెంట ఉండవమ్మ.
హ్మ్. అయితే ఒక్క పని కాదైతే ఇది.
మన ఇల్లాగా ఉన్న గుండల
ఆ! నువ్వు 2 రోజులు 3 రోజులకి వచ్చి చూస్తుంటావా?
వస్తుంది. నేను తోటకు వెళ్తాం కదా,
ఆ!
ఎలాగొన్నది ఏటైనా వస్తుంటుంది.
ఎన్ని పెట్టున్నావు ఇలాంటివి?
30 ఉండాలా?
30 పెట్టున్నావా?
30 పెట్లకి తుఫాను పోయిన 5
ఆ! ఇప్పుడు ఎవరి తోటలు పెట్టున్నావు?
5 ఇంటికాడనే అల్లా అక్కడ ఒకటి ఉన్నది, అల్లా కుమ్మడుతుంది.
ఇక్కడ మా తోటలో ఎన్ని పెట్టున్నావు ఏంటి?
అన్నీ ఇక్కడ అన్ని దీంతో ఆరో పెట్టింది.
ఆ!
మీ తోటలో ఉండేవి.
హుహు.